Wonder washer mix. Friends, ఇప్పుడు నేను ఎలాంటి పోర్టబుల్ వాషింగ్ మిషన్ ని చూపించబోతున్నానంటే దీన్ని యూస్ చేయబుల్ వాషింగ్ మిషన్ ని చూపించబోతున్నానంటే దీన్ని యూస్ చేయడానికి మీకు ఎలాంటి డిటర్జెంట్ అవసరం ఉండదు. ఇది ఎలాంటి వాషింగ్ మిషన్ అంటే మీ బట్టలను ఉతకడానికి ఓజోన్ ని ఉపయోగిస్తుంది. దీంతో పాటు మీ బట్టలు మంచిగా క్లీన్ కూడా అవుతాయి. బకెట్ లాగా కనిపించే ఇది ఎలాంటి వాషింగ్ మిషన్ అంటే ఇందులో కేవలం మీ డైలీ యూజెస్ బట్టలను వేసి ఎలాగైతే చాంబర్ ని క్లోజ్ చేసి ఎలక్ట్రిక్ కనెక్షన్ ఇవ్వగానే ఓజోన్ సహాయంతో మీ బట్టలను క్లీన్ చేసి పడేస్తుంది. దీంతో మీ బట్టలు చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ మీకు ఎలాంటి డిటర్జెంట్ కూడా అవసరం ఉండదు. ఇది ఒక అద్భుతమైన పద్ధతి బట్టలను క్లీన్ చేయడానికి. దీంతో పాటు బట్టలు చాలా మంచిగా క్లీన్ అవుతాయి. అలాగే ఇది ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ కూడా. సంవత్సరాలు సంవత్సరాలు యూస్ చేసినా ఏం కాదు. ఇది ఎలాంటి వాళ్ళ కోసం యూస్ఫుల్ అంటే ఎవరైతే పెద్ద పెద్ద మిషన్స్ ని ఇంట్లో ఉంచుకోవడానికి ఇష్టపడతారో అలాంటి వాళ్ళ కోసం బాగా యూస్ఫుల్ అవుతుంది. దీని స్పెసిఫికేషన్స్ ఇంతటితో ఆగిపోవు. ఇది కేవలం బట్టలను క్లీన్ చేయడంతో పాటు పండ్లు, కూరగాయలను కూడా చాలా ఈజీగా క్లీన్ చేసి పడేస్తుంది. బట్టలతో పాటు పండ్లను క్లీన్ చేయడానికి కూడా ఇది ఒక యూస్ఫుల్ గ్యాడ్జెటే మరి.